కళ్లతా ద్వారా అందుల కళ్లలో వెలుగులు ప్రసరిస్తారని శ్రీకాకుళం శాసనసభ్యులు అన్నారు శ్రీకాకుళం జేమ్స్ మెడికల్ కళాశాలలో హెల్త్ సర్వీసెస్ వారి సహకారంతో పూర్తి చేశారు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ స్మాపనం పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ ఏఈ కళ్లతా ద్వారా చూపును కలిగించవచ్చని పేర్కొన్నారు ద్వారా మరిన్ని మెరుగైన ఆరోగ్య సేవలు సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా జెమ్స్ యాజమాన్య చర్యలు తీసుకోవాలని కోరారు సామాన్యులకు అందుబాటులో అత్యంతమైన వైద్య సదుపాయాలను కలిగించి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అత్యాధునిక పరిజ్ఞానంతో వైద్య సేవలు అందించాలని సూచించారు ఈ కార్యక్రమంలో జేమ్స్ చైర్మన్ డాక్టర్ బి భాస్కర్ వైద్యులు ఏఐ కల్లద్ద లబ్ధిదారు జెమ్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇట్స్ వెరీ గుడ్ ఇనిషియేటివ్ బై జెమ్స్ అండ్ కిమ్స్ ఫౌండేషన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ముఖ్యంగా డాక్టర్ బుల్నేన్ భాస్కర్ గారికి ప్రత్యేకమైనటువంటి మేము కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకోవాలి ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాకి ఫస్ట్ కార్పొరేట్ హాస్పిటల్ కిమ్స్ ద్వారా ఏర్పాటు చేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడి వైద్య సేవలు అందించడం జరిగింది ఎందుకంటే మాకు ఎటువంటి చిన్న యాక్సిడెంట్ జరిగిన విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్ళిపోవడం తప్పితే ఇక్కడ వేరే మాకు ఆల్టర్నేటివ్ లేదు అలాంటి సందర్భంలో ఎడార్లో ఉన్న వారికి నీరు నీరు దొరికితే ఎండమావిలాగా ఆ టైంలో మాకు కిమ్స్ హాస్పిటల్ పెట్టడం ఎందుకంటే మేము యాజ్ ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నిత్యం పబ్లిక్తో ఉంటాం ఉన్నాయి చాలా యాక్సిడెంట్స్ మాకు ఏంటంటే చెన్నై టు కోల్కతా కారిడార్ అక్కడ హైవే ఉండడం నిత్యం యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎక్కువైన టైంలో ఇక్కడ సరైన వైద్య సదుపాయం లేని టైంలో ఆయన అక్కడ కిమ్స్ స్థాపించడం దాని తదనంతరం జెమ్స్ ఇక్కడ కొంతమంది డాక్టర్స్ అందరూ చేసి స్టార్ట్ చేసి పూర్తిగా ఆల్మోస్ట్ ఇప్పుడే డాక్టర్గా చెప్పారు మొక్క మొక్క ఆల్మోస్ట్ డ్రై స్టేజ్లో ఉండేటప్పుడు హ్యాండిక్యాప్ స్టేజ్లో ఉండేటప్పుడు ఆయన దాన్ని టేక్ ఓవర్ చేసి ఈరోజు పెద్ద మహావృక్షం చేస్తూ కార్పొరేట్ వైద్యాన్ని కామన్ మ్యాన్కి ఇవ్వడంలో జెంట్స్ నూటికి నూరు శాతం ఉపయోగపడింది ఎందుకంటే నిత్యం పేద ప్రజలు పబ్లిక్తో ఉండే వాళ్ళం మేము ఒక విలేజ్ సర్పంచ్ స్థాయి నుండి నేను వర్కౌట్ చేసుకుని వచ్చాను టైం హైవేలో కూడా నేను ఇంజనీర్గా వర్క్ చేశాను కనుక మాకు యాక్సిడెంట్స్ కోసం కానీ ఇక్కడ విలేజ్ లో ఉండే పబ్లిక్ పేద ప్రజలు వైద్యం కోసం పడుతున్న అవస్థలు ఇవన్నీ తెలిసిన వాళ్ళం తర్వాత యాక్సిడెంట్ అంటే జనరల్గా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అంటే రిమ్స్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి అనేది ఎక్కువ ఉండేది మేము తర్వాత ఇక్కడికి వచ్చి ఆ ఫెసిలిటీస్ తీసుకున్న తర్వాత యాక్సిడెంట్స్ అన్ని కూడా జెమ్స్ లో ఎంతో మంది ప్రాణాలు కాపాడగలిగా ఎమ్మెల్సీ కింద కూడా సో ఈ జెమ్స్ ఆయన ఎంత కేర్ తీసుకొని